BJP, TDP party ఏదైనా సరే పోటీ చేసేది నేనే అంటున్నారు ఆ మాజీ ఎమ్మెల్యే. క్యాడర్ కాదంటున్నా టికెట్ తెచ్చుకున్న ట్రిక్ తనకు తెలుసంటూ అందరినీ తికమక పెడుతున్నారు. బీజేపీలో ఉంటూ TDP టికెట్ ఎలా సామి అంటూ ప్రశ్నిస్తే తన లెక్కలు వేరే అంటున్నారు. రాయలసీమలో పొలిటికల్ హీట్ పుట్టిస్తున్న ఆ నేత పేరు గోనుగుంట్ల సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి. కీలకమైన Dharmavaram నియోజకవర్గంలో తాజా రాజకీయం ఆసక్తికరంగా మారింది.
Dharmavaram రాయలసీమలో కీలక నియోజకవర్గం. గుడ్ మార్నింగ్ Dharmavaram అంటూ అక్కడి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేపట్టిన కార్యక్రమం సూపర్ హిట్ అయింది. దీంతో ధర్మవరానికి మరింత గుర్తింపొచ్చింది. అయితే Dharmavaram TDP కి కంచుకోట. ఆ పార్టీ ఆవిర్భావం తరువాత జరిగిన 9 ఎన్నికల్లో 7 సార్లు పసుపు జెండా రెపరెపలాడింది. TDP ఓడిన 2 సార్లు ఇక్కడ గెలిచింది ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మాత్రమే. 2009 నుంచి ఈ నియోజకవర్గంలో ఇద్దరు నేతల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ జరుగుతోంది. 2009, 2019 ఎన్నికల్లో కేతిరెడ్డి గెలిస్తే మధ్యలో 2014లో మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ గెలిచారు. గత 3 దఫాలుగా ఈ ఇద్దరు నేతల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లోనూ ఈ ఇద్దరే ప్రత్యర్థులుగా ప్రచారం జరుగుతోంది. అయితే కేతిరెడ్డిని ఢీకొట్టాలంటే నియోజకవర్గంలో పునాది బలం గట్టిగా ఉన్న TDP కే సాధ్యమన్నది ఓపెన్ సీక్రెట్. కేతిరెడ్డి మరోసారి వైసీపీ నుంచి పోటీ చేయడం ఖాయమవగా ఆయన ప్రత్యర్థి ఎవరన్నదే సస్పెన్స్గా మారింది. మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల మళ్లీ పోటీకి సై అంటున్నా ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారన్నదే ఉత్కంఠ రేపుతోంది. గత ఎన్నికల్లో ఓటమి తరువాత బీజేపీలో చేరిన గోనుగుంట్ల సూర్యనారాయణ కొద్ది రోజుల నుంచి TDP తరపున పోటీకి రెడీ అంటున్నారు. బీజేపీలో ఉంటూ TDP కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు అరెస్టు నుంచి ఆ పార్టీకి దగ్గరయ్యేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అయితే గత ఎన్నికల్లో ఓడిన తరువాత కార్యకర్తలను పట్టించుకోకుండా వెళ్లిపోయిన మాజీ ఎమ్మెల్యే తీరును స్థానిక క్యాడర్ నిరసిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ TDP టికెట్ ప్రస్తుత ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు ఇవ్వాలని పట్టుబడుతున్నారు. 4.5 ఏళ్లుగా తమకు అన్ని విధాలా అండదండలు అందించిన శ్రీరామ్ను వదులుకునే పరిస్థితి లేదంటున్నారు కార్యకర్తలు. కార్యకర్తలు వద్దని ముక్తకంఠంతో వాదిస్తున్న TDP కాకపోతే బీజేపీ ఉందంటూ కొత్త పల్లవి అందుకున్నారు గోనుగుంట్ల. ఇరు పార్టీల మధ్య పొత్తు చిగురిస్తుండటంతో నా సీటు సేఫ్ అంటూ గోనుగుంట్ల ప్రచారం చేసుకుంటుండటంతో Dharmavaram TDP లో వేడి పుట్టిస్తోంది. కుదిరితే TDP, లేదంటే బీజేపీ, ఏదైనా నా దారి రహదారి, నా రూటు సపరేట్ అంటూ గోనుగుంట్ల రాజకీయం చేస్తుండటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు TDP కార్యకర్తలు. ఈ గందరగోళం ఇలా కొనసాగుతుండగానే పొత్తుల్లో భాగంగా Dharmavaram టికెట్ తమకు కేటాయించాలని జనసేన కోరుతుందనే టాక్ కాకరేపుతోంది.
పక్కలో బల్లెంలా ఒకవైపు బీజేపీ, మరోవైపు జనసేన నేతలు తయారవడంతో ఇన్నాళ్లు ఎమ్మెల్యే కేతిరెడ్డిని ధీటుగా ఎదుర్కొన్న TDP ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. టీడీపీలోకి వస్తామంటున్న బీజేపీ నేత గోనుగుంట్లను అడ్డుకునే ప్రయత్నం చేసిన శ్రీరామ్ ఇప్పుడు పొత్తు రూపంలో తన సీటుకు ఎర్త్ పడేలా కనిపిస్తుండటంతో టెన్షన్ పడుతున్నారు. ఇదే సమయంలో పరిటాల కుటుంబానికి 2 సీట్లు ఇవ్వడంపైన పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవడంతో ఇన్నాళ్లూ పడిన కష్టం బూడిదలో పోసిన పన్నీరులా తయారైందని మదన పడుతున్నారు పరిటాల అభిమానులు. మొత్తానికి Dharmavaram TDP రాజకీయం గరం గరంగా మారింది. గోనుగుంట్ల సూర్యనారాయణ వర్సెస్ పరిటాల శ్రీరామ్లా మారిన రాజకీయం ఎటు తిరుగుతుందో అనే ఉత్కంఠ కనిపిస్తోంది.